Okay,
Madam, congratulations, congratulations. So చాలా చాలా మందికి, లేడీస్ అందరికీ మీరు ఒక చాలా ఇన్స్పైరింగ్.
Thank you.
సో గుడ్ మార్నింగ్ అండి. నా పేరు వచ్చేసి లావణ్య అశోక్ అండ్ మేడం వచ్చేసి పూర్ణిమ దాస్. సో ఈరోజు ఎంత మంచి ఒక అచీవ్మెంట్ ఏంటంటే, వెస్టీజ్లో చాలా మంది చెప్తే ఇది మాకు తెలుసు, ఇది పోతుంది, చేస్తుంది, ఇవి సబ్బులు అమ్ముకునే బిజినెస్ అని అన్నారు. కానీ ఈ రోజు వెస్టీజ్లో కష్టపడి తనంటూ ఏంటో ఎంతో మంచి డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకున్న మేడం ఈ రోజు కేంద్రీయ ప్రభుత్వం ద్వారా మేడం లైఫ్ టైం అచీవ్మెంట్ని అచీవ్ చేసుకుంది. సో నేషనల్ అవార్డుకి సెలెక్ట్ అయ్యింది. మీకు అర్థమవుతుందా వెస్టీజ్ అంటే ఏంటో? సో చాలా మంది ఎన్నో సాకులు చెప్తున్నారు, కానీ ఒక లేడీస్కి తలుసుకుంటే ఏదైనా అవుతుంది. మనం వంటింటికే పరిమితం కాదు, ఒకటి బయటికి వెళ్ళి ఏదైనా పని చేయగలుగుతాం, కానీ బానిసత్వంగా మనం పని చేయొద్దు. మనమంటే ఏంటిదో మన చేతుల్లోనే పని ఉండాలి.